ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎస్వీఆర్ న్యూస్‌కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం నందిపేట గ్రామంలోని సర్పంచ్ ఎన్నికల నిలబడ్డ అనే వ్యక్తి బీద ప్రజలకు సహాయం చేసిన అనేక పనులు చేసి పేదలకు పెళ్లిళ్లు చేసిన తల్లిదండ్రి సంపాదించిన భూమిని సైతం అమ్మి సర్పంచ్ ఎన్నికలలో నిలబడ్డ గెలిపించగలరని కోరుతున్నాము.
వర్ధిల్లాలి భూమన్న నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మేడం గారు నామినేషన్ వేస్తుర్రా ఇవాళ?
భూమన్న గారికి.
ఏం పేరు మొత్తం ఈయనది? ఈయన పేరేంది మొత్తం? ఏ విలేజు, ఏ మండలు, ఏ డిస్టిక్?
కాన్పూర్ భూమయ్య గారు ఈరోజు, మాన్పూర్ భూమయ్య గారు ఈరోజు నామినేషన్ వేస్తున్నాడు సర్పంచ్గా. ఇక్కడ నందిపేట గ్రామ ప్రజలందరూ కూడా అన్నయ్య గారిని దీవించి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి అందరం కోరుకుంటున్నాం. ఈరోజు విజయవంతంగా ఇలా మేమందరం కూడా నామినేషన్ వేసినందుకు వచ్చినాము. అన్న సేవ స్వచ్ఛందమైన సేవ, సేవలో భాగంగా అందరు కూడా, అందరికి తెలుసు, ఇక్కడ నందిపేట గ్రామ ప్రజలకు కూడా అన్నగారిని అందరూ ఆశీర్వదించి ఈరోజు అన్నగారికి భారీ మెజార్టీతో అందరూ కూడా గెలిపించవలసిందిగా మేమందరం కూడా కోరుకుంటున్నాం.
ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో భూమయ్య సార్ ఏమేమి చేశారో ఓ రెండు మాటలు చెప్పండి.
అన్నగారు నిజామాబాద్ జిల్లాలోని అన్ని గ్రామాలలో కూడా అన్నకు తెలిసిన వాళ్ళే కానీ, ఆ అన్నగారు వాళ్ళకి తెలిసిన వాళ్ళే కానీ, ఆర్థికంగా చాలా మంది పేదలకే కానీ, అట్లాగే అకాల వర్షం కురిసిన వాళ్ళకే కానీ, ఏదైతే వాళ్ళకు ఇండ్లు కూలిపోయిన వారికి కూడా రైస్ సహకారం చేయడమే కానీ, ఎవరైనా చనిపోయిన వారికి కూడా వాళ్ళ ఇంటికి సందర్శించి వాళ్ళకి అక్కరవసరాలు అన్ని తీర్చడమే కానీ, ప్రతి శుభకార్యాలకే కానీ, అన్ని కార్యాలకు అటెండ్ అయ్యి నేనున్నా మీకు అని చెప్పేసి ఒక తోడు నీడగా నిలిచినటువంటి మా అన్నయ్య గారు భూమన్న. ఆ భూమన్న గారికి అందరు కూడా ఇక్కడ నందిపేట గ్రామ ప్రజలందరూ కూడా దీవించి ఆశీర్వదించి గెలిపించాలని చెప్పేసి మేము అందరం కోరుతున్నాం.
భూమయ్య సారు అతని భూమి అమ్ముకొని ప్రజాసేవ చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు చెప్పండి? అతని భూమి అమ్ముకున్నాడు, అమ్ముకున్నాడు.
ఆ భూమన్న గారి యొక్క ఆశయం ఏంటంటే, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం ఏదైతే ఉన్నదో ప్రజాసేవ చేయాలని చెప్పేసి వాళ్ళ నాన్నగారి యొక్క ఒక స్ఫూర్తి, ఆ స్ఫూర్తిలో భాగంగా కూడా తనకున్న భూమిని
నందిపేటలో ఒక వార్డు నెంబర్ అయినా కాడ, మూడో వార్డు నెంబర్ అయినా కాడ ఈ గల్లీ ఏం మంచి లేకుండా అసలు ఈ గల్లీలో ఉన్నోళ్ళు మా సీను కాకుండా ఒక రోడ్ లేకుండే, బరాబర్ కరెంట్ లేకుండే, నేను ఇక్కడనే ఇల్లు కొనుక్కుంటే ఫ్యాన్స్ కూడా తిరగలే. ఫ్యాన్ తిరగకపోతే వెంటనే అధికారులను సంపాదించి రెండు ట్రాన్స్ఫర్, మూడు ట్రాన్స్ఫార్మర్లు వేయించడం జరిగింది. ఇవాళ ఏసీలు, ఎన్నో ఏసీలు నడుస్తున్నాయి ఎండాకాలంలో. లేకుంటే కరెక్ట్ ఫ్యాన్స్ ఇట్లా కట్టెతో దింపుకున్న కాలాలు ఉన్నాయి ఈ ఏరియాలో. ఒక రోడ్ లేకుండే, సీసీ రోడ్ లేకుండే, నల్లలు లేకుండే, బరాబరి కరెంటు వైర్లు లేకుండే, కాంబులు లేకుండే. ఈ సంత కొన్ని పైసలు ఒక 10-12 లక్షలు నా జేబులోకి వెళ్ళి పెట్టడం జరిగింది. అవిట్లకే సీసీ రోడ్లలో పోసేటప్పుడు సుఖ వాటర్కి కానీ దేనికి కానీ చిల్లర ఖర్చులు ఏమున్నా నా సొంత జేబులోకి వెళ్ళి ఇచ్చడం జరిగింది. ఈరోజు నేను నామినేషన్ వేస్తున్నా కాబట్టి మీరందరూ నందిపేట ప్రజలు ఎవరు ఏంది మంచి వాళ్ళని చూసి ఓటేసి గెలిపించుకోండి. పైసలు ఉన్న వాళ్ళకే ఓటేస్తే మీకు 5 ఏళ్ళ రాక చుక్కలు చూపెడతారు. మీరు ఖచ్చితంగా మాన్పూర్ భూమేష్కి ఓటేసి గెలిపిస్తారని నేను ముస్లిం అక్క చెల్లెళ్ళందరికీ, హిందూ సప్పు అందరి వాడిని నేను మాన్పూర్ భూమేష్ అంటే అందరి వాడని ఒక పేరు వచ్చింది. అది అందరు ఆ బిరుదు ఇచ్చింది మీరే కాబట్టి ఇవాళ నేను నామినేషన్ వేస్తున్నా. నా గుర్తు రాగానే టీవీలో బీవీలు అన్నిట్లా, ఫోన్ల బీన్లు అన్నిట్లా పెట్టడం జరుగుతుంది. జై నందిపేట్.
సార్, మీరు చెప్పండి సార్, ఆయన క్యాండిడేట్ గురించి. క్యాండిడేట్ గురించి చెప్పండి సార్.
నా పేరు బొడ్డు మురళి, 1వ వార్డు, 4వ వార్డు అభ్యర్థిని. మా మాన్పూర్ భూమేష్ గారు చాలా మంచి వ్యక్తి. ఎన్నో రోజుల సంది మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. అందరికి అందుబాటులో ఉంటాడు. పేదవాళ్ళకు కూడా ఎప్పుడు ఏ సమయానికైనా ఫోన్ చేసినా కానీ వస్తాడు, అందుబాటులో ఉంటాడు. మంచి అభ్యర్థి. ఆయనకు మీ ఓటు హక్కు వేసి ఆశీర్వదించగలరని కోరుచున్నాను.
భూమేష్ సార్ గెలిస్తే ఏం చేస్తారు సార్?
మంచి అభివృద్ధి చేస్తాడని మేము ఆశిస్తున్నాము.
ఇంతవరకు ఏమేం చేశారు సార్? ఎన్ని సంవత్సరాలు చేశారు?
పేదవాళ్ళకు కూడా మంచి అందుబాటులో ఉన్నాడు. ఎప్పుడు ఎవరు ఫోన్ చేసినా ఏ అర్ధరాత్రి అయినా కానీ వెళ్తాడు. వెళ్ళి మంచి వాళ్ళకు ఆదుకుంటాడు. మంచి సేవా కార్యక్రమాలు చేస్తాడు.
ఏమేం చేసిండు ఇంతవరకు?
చాలా మందికి పేదవాళ్ళకు బియ్యదానము, బియ్యం కానీ, డబ్బులు లేని వాళ్ళకు డబ్బులు పంచుడు, ఈ రోడ్లు కానీ అవన్నీ మంచి చేయించడము. ఎప్పుడైనా ఈ స్ట్రీట్ లైట్ లేకపోతే స్ట్రీట్ లైట్లు ఎప్పుడు ఫోన్ చేసినా వచ్చి రావడము, డ్రైనేజీలు దించడము, ఇవన్నీ కార్యక్రమాలు బాగానే సేవా కార్యక్రమం చేసిండు ఇంతవరకు. ఇంకా సర్పంచ్ అభ్యర్థి గెలిస్తే ఇంకా బాగా చేస్తాడని మేము ఆశిస్తున్నాం.
తల్లి తండ్రి లేని వాళ్ళకి ఎవరికైనా మ్యారేజ్ చేయించిండా సార్?
చేయించిండు, కొంతమందికి చేయించిండు. వాళ్ళ పేర్లు ఇప్పుడు నాకు తెలియదు కానీ చేయించిండు. మంచి కార్యక్రమాలే చేసిండు.
మనుషులు చచ్చిపోతే కూడా వాళ్ళకి సాయం చేసిండా?
ఉంటాడు, సాయం చేస్తాడు, ముందు ఉంటాడు. ఎవరైనా సరే కులం మతం అని భేదం లేకుండా మంచిగానే సేవ చేస్తాడు. చాలా సంతోషం అనిపిస్తుంది భూమేష్ గారు.
బట్టలు గిట్ల ఏమైనా సాయం చేసిన, బట్టలు పంచిండా?
అన్ని రకాలుగా చేస్తుంటాడు. ఒకటే కాదు, బట్టలు కానీ, మనకు ఇంకా అన్నదానం కార్యక్రమాలు అలాంటి డబ్బులు ఇవ్వడము, బియ్యం ఇవ్వడము, ఏ కులం మతం అని భేదం లేకుండా.
కానీ తల్లి తండ్రి లేని వాళ్ళకు, అనాథ పిల్లలకు పెళ్ళిళ్ళకైతే సాయం తప్పకుండా చేస్తాడు సార్. ఎందుకంటే మన దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి. నేనే ఆల్రెడీగా చెప్పినోడిని, ఆరు సాయం చేసిండు కూడా, నా దగ్గర అది కూడా ప్రూఫ్ ఉంది.
ఇంతకు ముందు కూడా ముందు ముందు కూడా చేస్తాడని చెప్పి మేము ఆశిస్తున్నాం.
ముంగటే చెప్తున్నాను కదా నేను.
ఇక తప్పకుండా అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థిగా గెలిచినా గెలవకున్నా.